హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలానికి సంబంధించి housing scheme for all అనే దానికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు పథకాలకి సంబంధించి, అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి, అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ప్రాంతాలకు సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే, అంటే డిస్క్రిప్షన్లో మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రెండు రకాల లింకులు ఇచ్చాను. ఆ యొక్క రెండు రకాల లింకులో మీరు ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలు అలాగే పట్టణ ప్రాంతాలకు సంబంధించి రెండు సెంట్లు అలాగే మూడు సెంట్లు ఇంటి స్థలానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే అన్ని రకాల పథకాలకు సంబంధించి ముఖ్యంగా ఇళ్లకు సంబంధించి ఇరవై లక్షల నలభై ఎనిమిది వేల మందికి సంబంధించి ఇల్లు అనేది ఇప్పటివరకు శాంక్షన్ అనేది చేసినట్లు, అందులో పదమూడు లక్షల ముప్పై వేల మందికి సంబంధించి ఇల్లు అనేది వివిధ దశల్లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అయితే ఇప్పటివరకు ఏడు లక్షల పదిహేడు వేలు మాత్రమే ఇల్లు అనేది పూర్తి అనేది చేసినట్లు, మిగతా ఇళ్లకు సంబంధించి వివిధ దశల్లో ఏదైతే ఉన్నాయో వారందరికీ సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేయడంతో పాటు ప్రస్తుత ప్రభుత్వం ఏం చెప్తుందంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని నిరుపేదలు అందరికీ సంబంధించి మూడు సెంట్లలో ఇల్లు అనేది కట్టుకునే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు పట్టణ ప్రాంతాల్లో అయితే వారందరికీ రెండు సెంట్లలో ఇంటి స్థలం అనేది ఇచ్చి వారు ఇల్లు కట్టుకునే దానికి పేమెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. అంటే మనకు ఉచితంగానే రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి స్థలం అనేది మీకైతే అందజేస్తారు. అది కూడా ఎవరికైతే ఎటువంటి స్థలం అనేది లేకుండా ఉంటుందంటే, ఎటువంటి ఇల్లు అనేది లేకుండా వాటి మీద ఎటువంటి ఇంటి స్థలాలు కనుక లేకపోయినట్లయితే అటువంటి వారికి అయితే అందజేస్తారు. పట్టణ ప్రాంతాల్లో కూడా రెండు సెంట్లలో ఇంటి స్థలం అనేది అందజేస్తారు. కాబట్టి దీనికి సంబంధించి నిన్నటి రోజున మీరు ఆన్లైన్ లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో కూడా లింక్ అయితే ఇచ్చాను. అయితే వీడియో కింద చాలా మంది అయితే అడిగారు, మాకు సంబంధించి ఇటువంటి సమస్యలు అనేది ఉన్నాయి, మాకు ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క స్కీమ్ అనేది వస్తుందా రాదా అనే దానికి సంబంధించి ఇప్పుడు వారికి సంబంధించి నేను కొన్ని స్క్రీన్ షాట్లు అయితే తీశాను. ఆ యొక్క స్క్రీన్ షాట్ల ద్వారా మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను వీడియో అయితే ప్రతిరోజు అయితే పెడుతున్నాను, కానీ చాలా మంది వీడియో చివరి వరకు చూడకుండా నేను చెప్పేది వినకుండా నేను వీడియోలో ఏదైతే చెప్పానో ఒకటికి రెండు సార్లు దానికి సంబంధించి మాత్రమే వీడియో కింద అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. తప్పనిసరిగా వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క స్కీమ్కి సంబంధించి కొంతమంది కామెంట్లు అయితే చేశారు. ఆ యొక్క కామెంట్లకు సంబంధించి మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఇందులో మొదటి కామెంట్ కనుక చూసుకున్నట్లయితే లేడీస్ నేమ్తో అప్లై అనేది చేయమంటున్నారు. మరి లేడీస్ హౌస్ వైఫ్ అయితే ఇన్కమ్ అనేది ఉండదు కదా, మరి వారికి ఎలా అప్లై చేస్తామంటే ఖచ్చితంగా మహిళ పేరు మీద మాత్రమే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం ఇల్లు అనేది మహిళ పేరు మీద మాత్రమే ఉండాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి కుటుంబంలో ఎవరైతే మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళ పేరు మీద మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఒకవేళ మహిళ కనుక లేకపోయినట్లయితే ఆ కుటుంబంలో ఎవరో ఒకరు ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద అయితే అప్లై చేసుకోవచ్చు. మహిళకు ఇన్కమ్ అనేది ఉండదు కదంటే ఇన్కమ్ తో సంబంధం లేదు, ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకుంటారు. కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డు మొత్తం మీద ఎంతమంది సంపాదించినా ఆ యొక్క ఇన్కమ్ అనేది ఒకరిగానే తీసుకోవడం జరుగుతుంది. మీరు దీనికి సంబంధించి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు అప్లై అనేది ప్రస్తుతం అయితే చేస్తున్నారు కాబట్టి మీరు డైరెక్ట్ గా మీరైతే చేపించుకోవాల్సి ఉంటుంది.
ఇక రెండోది కనుక చూసుకున్నట్లయితే అన్న మాకు జగనన్న హయాంలో వచ్చిన ఇంటి పట్టా అనేది ఉంది, ఇప్పుడు మళ్ళీ అప్లై అనేది చేసుకోవచ్చా అంటే నిన్నటి రోజు కూడా నేను మీకు చెప్పాను, మరొకసారి అయితే చెప్తున్నాను. మీకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇళ్ల పట్టా అనేది ఇచ్చి ఉండి ఆ యొక్క పట్టా మీకు ఇచ్చిన తర్వాత మీకు ఇంటి స్థలం అనేది చూపించి ఉన్నట్లయితే ఆ చూపించిన స్థలంలో మీరు ఇల్లు అనేది కట్టుకోవడానికి స్టార్ట్ అనేది చేసి ఉన్న ఇల్లు అనేది ఆల్రెడీ కట్టేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క మరొకసారి అప్లై అనేది చేసుకున్నట్లయితే ఇల్లు మీకైతే రాదు. మీకు ఇల్లు అనేది రావాలంటే మీకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇళ్ల పట్టా అనేది మీకు ఇచ్చి ఉండి ఇంటి స్థలం అనేది చూపించినా చూపించకపోయినా మీరు ఇల్లు అనేది కట్టుకోకుండా కనుక అలాగే వదిలేసినట్లయితే అటువంటి వారందరికీ ప్రస్తుత ప్రభుత్వంలో ఆ యొక్క ఇళ్ల పట్టాల మొత్తాన్ని రద్దు చేసి మరలా మీకైతే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే మరొక కామెంట్ ఏమిటంటే వాసు బ్రో మాకు ల్యాండ్ లేదు, ఇప్పుడు ఉచిత ఇళ్లకు ఏం చేయాలి బ్రో? మీకు ల్యాండ్ అనేది ఉన్నా లేకపోయినా ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే ఉదాహరణకు ఫస్ట్ మనకు ఎవరికైతే ఇంటి స్థలాలు అనేది ఉన్నాయో అంటే స్థలం అనేది ఎవరికైతే ఉందో అటువంటి వారందరికీ ప్రస్తుతం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంటి స్థలం ఉన్న వారందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం లక్ష ఎనభై వేల రూపాయలు అనేది అందజేస్తుంది. అలాగే ఏపీ ప్రభుత్వం మరొక లక్ష రూపాయలతో టోటల్గా రెండు లక్షల ఎనభై వేల రూపాయలు మీకైతే అందజేస్తుంది. కాబట్టి ఇంటి స్థలం ఉన్న వారికి సంబంధించి ప్రస్తుతం ఇల్లు అనేది కట్టుకోవడానికి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. మీకు ల్యాండ్ అనేది లేదు కాబట్టి వీరికి సంబంధించి కూడా సపరేట్ గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో మీరు కనుక ఉన్నట్లయితే మూడు సెంట్లు ఇంటి స్థలం మీకు ఉచితంగా అందజేస్తారు. అలాగే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా అందజేస్తారు. అలాగే మీరు పట్టణాల్లో కనుక ఉన్నట్లయితే రెండు సెంట్లు ఇంటి స్థలం అనేది ఉచితంగా ఇస్తారు. అలాగే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు అయితే అందజేస్తారు. మీరైతే టెన్షన్ పడొద్దు. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే బ్రో లేడీస్ పేరు మీద అప్లై చేయమంటున్నారు లేదా జెంట్స్ పేరు మీద కూడా అప్లై చేయవచ్చా బ్రో చెప్పండి. ఖచ్చితంగా ఇంట్లో ఆడవాళ్ళు కనుక ఉన్నట్లయితే అంటే మహిళలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మహిళ పేరు మీద మాత్రం అప్లై అనేది చేయండి. అది కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలు కనుక ఉండి వారికి పెళ్లి అనేది అయినట్లయితే వారి పేరు మీద ఖచ్చితంగా మీరైతే అప్లై అనేది చేసుకోండి. ఒకవేళ కుటుంబంలో ఆడవాళ్ళు కనుక లేకుండా కనుక ఉన్నట్లయితే వేరొకరికి సంబంధించిన పురుషుల పేరు మీద అప్లై మీరైతే చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే మరొక వ్యక్తి అడిగాడు లాస్ట్ డేట్ చెప్పండి. లాస్ట్ డేట్ అంటూ ప్రస్తుతానికి ఎక్కడైతే లేదు, ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి అయితే కాంటాక్ట్ అనేది అవ్వండి గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా. లేకపోతే మీరు డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో రెండు రకాల లింకులు ఇచ్చాను. మీరు గ్రామీణ ప్రాంతాలు అయితే గ్రామీణ ప్రాంతాలు, అలాగే పట్టణ ప్రాంతాలు అయితే పట్టణ ప్రాంతాలకు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అలాగే గ్రామీణ పథకాలకి డేట్ ఎప్పుడన్నా, గ్రామీణ పథకాలకంటూ ప్రస్తుతానికి ఏమీ లేదు. దీనికి సంబంధించి మీరు గ్రామాల్లో కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే మీకు ల్యాండ్ కనుక ఉన్నట్లయితే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సచివాలయాల్లో ఒకసారి అయితే ట్రై చేయండి, లేదా మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునే పని అయితే డిస్క్రిప్షన్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక మరొక వ్యక్తి అడిగాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇనెలిజిబిలిటీ అప్పుడు మళ్ళీ ఇప్పుడు మేము అప్లై చేసుకోవచ్చు అంటే వాళ్ళకి వైఎస్ఆర్సీపీ హయాంలో ఇనెలిజిబిలిటీ అనేది వీరికైతే రావడం జరిగింది. ఇప్పుడు మరలా మేము అప్లై అనేది చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా మీరైతే చేసుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మీరు అప్లై అనేది చేసుకునే ఉండి మీకు ఎలిజిబిలిటీ వచ్చిందా ఇనెలిజిబిలిటీ వచ్చిందా పక్కన పెడితే మీకు ఎటువంటి ఇళ్ల పట్టా అనేది రాలేదు కాబట్టి మీకు ఎలిజిబిలిటీ అనేది వచ్చేదానికి అవకాశం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వంలో మీరైతే అప్లై మీరైతే చేసుకోవచ్చు. అలాగే మరొక కామెంట్ ఏమిటంటే పట్టా not given అని చూపిస్తుంది, టూ ఇయర్స్ అయింది ఇంకా రాలేదు, ఎలిజిబుల్ లో ఉంది అంటే నేను నిన్నటి రోజున వీడియోలో ఏం చెప్పానంటే మీకు ఇళ్ల పట్టాలకు సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవడానికి లింక్ కూడా ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో చాలా మంది అయితే చెక్ చేసుకోవడం జరిగింది. చెక్ చేసుకున్న వాళ్ళు చాలా మందికి సంబంధించి వీరికి పట్టా అనేది ఇవ్వలేదని చూపిస్తుంది. అయితే వీరికి సంబంధించి ఎలిజిబుల్లో ఉన్నట్లయితే చూపిస్తుంది. అంటే ఆ యొక్క స్టేటస్ అనేది వారి యొక్క ఆధార్ నంబర్లతో చెక్ చేసుకునే సమయంలో వీరికి ఆధార్ నంబర్తో చెక్ చేసుకున్నట్లయితే వీరికి ఎలిజిబిలిటీ అనేది రావడం జరిగింది. అంటే వీరికి ఇళ్ల పట్టాలకి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. కానీ వీరికి సంబంధించి ఎటువంటి ఇళ్ల పట్టా అనేది ఇవ్వలేదని దీనికైతే చూపిస్తుంది. మీకు మరొకసారి ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది వచ్చింది కాబట్టి మీకు మరొకసారి రిజిస్ట్రేషన్ కనుక చేసినట్లయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. లేదా మీకు ఇప్పటికే ఇళ్ల పట్టాలు కనుక ఇచ్చి ఉన్నట్లయితే మీరు ఇల్లు కనుక కట్టుకోకపోయినట్లయితే మీకు ఇళ్ల పట్టాలు అనేది తొలగించి మీకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతాలు అయితే రెండు సెంట్లు ఇంటి స్థలం మీకైతే అందజేస్తారు. అలాగే మరొక వ్యక్తి అన్న village list how to status చెప్పండి అంటే దీనికి సంబంధించి ఇంకా స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి లింక్ అయితే రాలేదు. వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా అయితే చెప్తాను. అలాగే మరొకరు ఏం చెప్పారంటే కొత్తగా మా మ్యారేజ్ అనేది అయింది, రేషన్ కార్డు లేదు, మరి ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి? దీనికి సంబంధించి ఖచ్చితంగా మనకు జాబ్ కార్డు ఉన్నట్లయితే మాత్రం ప్రస్తుతానికి మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నేను డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో మనకు సంబంధించి చాలా వరకు డాక్యుమెంట్లు అనేది అయితే అడగట్లేదు. కేవలం మనకు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు కనుక ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతం ఆ యొక్క యాప్లో అయితే రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. లేదా సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా రేషన్ కార్డులు అయితే అడుగుతున్నారు. మనకు త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు కాబట్టి రేషన్ కార్డులు వచ్చిన వెంటనే మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోండి. ఇకపోతే మరొక వ్యక్తి అయితే అడగడం జరిగింది, గత గవర్నమెంట్ లో ల్యాండ్ అనేది ఇచ్చింది, అంటే వారికి ల్యాండ్ అనేది గత ప్రభుత్వం హయాంలో ఇచ్చారు, హాఫ్ హౌస్ అనేది కట్టడం జరిగింది, మిగతాది కట్టకపోయినట్లయితే ఇప్పుడు వారికి వచ్చే అమౌంట్ అనేది ఆపేస్తారా, లేదంటే ప్రజెంట్ గవర్నమెంట్ పథకం అమౌంట్ శాంక్షన్ అనేది చేసి అందులో ప్రీవియస్ గవర్నమెంట్ కు తీసుకున్న లెస్ అనేది చేసి మిగతా అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తారా, వీటి మీద చెప్పగలరు. అంటే వీరు ఏమైతే అడుగుతున్నారంటే గత ప్రభుత్వంలో వీరికి ఇల్లు అనేది శాంక్షన్ చేశారు, ఆ యొక్క ఇంటికి సంబంధించి లక్ష ఎనభై వేలు మాత్రమే వారికి అయితే అందజేస్తారు. అయితే వీళ్ళు ఏం చేశారంటే కొంత ఇల్లు మాత్రమే కట్టుకోవడం జరిగింది, అందులో యాభై వేలకు అరవై వేల రూపాయలకు ఇల్లు అనేది కట్టుకోవడం జరిగింది, మిగతా అమౌంట్ అనేది వీరికైతే రాలేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ప్రస్తుత ప్రభుత్వంలో వీరు కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే వీరికి కొత్తగా ఇల్లు అనేది శాంక్షన్ చేస్తారంటే ఖచ్చితంగా శాంక్షన్ చేయరు. ఎందుకంటే మీకు గత ప్రభుత్వం హయాంలో ఆల్రెడీ ఇల్లు అనేది ఇచ్చేశారు, మీరు ఇల్లు కూడా కట్టుకోవడం స్టార్ట్ చేసింది కాబట్టి మీకు ఏదైతే లక్ష ఎనభై వేల రూపాయల్లో ఇక్కడ మిగిలిపోయిన అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ మాత్రమే మీకైతే అందజేస్తారు. మరలా ఇందులోనే ఒక క్వశ్చన్ ఏం అడగడం జరిగిందంటే మీకు ప్రస్తుతం ఈ యొక్క ఇంటికి సంబంధించి మనకు టోటల్ గా రెండు లక్షల ఎనభై వేల రూపాయలు అనేది అందజేస్తున్నారు కదా, అంటే కేంద్ర ప్రభుత్వం లక్ష ఎనభై అలాగే ఏపీ ప్రభుత్వం లక్ష, టోటల్ గా రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఇస్తారు కదా. గత ప్రభుత్వం హయాంలోకి సంబంధించిన స్కీమ్ అనేది ఎంతైతే ఉందో ఆ యొక్క అమౌంట్ అనేది లెస్ అనేది చేసుకొని మిగతా అమౌంట్ అనేది ఇస్తారంటే ఖచ్చితంగా మీకైతే ఎవరు, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో రూల్స్ ప్రకారం గత ప్రభుత్వ హయాంలో మీకు లక్ష ఎనభై వేలు మాత్రమే ఇంటికైతే అందజేస్తారు. ప్రస్తుత ప్రభుత్వం తర్వాత వచ్చిన తర్వాత ఎవరైతే అప్లై అనేది చేసుకుని లిస్ట్లో పేరు అనేది వచ్చి వారికి ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన రూల్స్ ప్రకారం ఎంత అమౌంట్ అనేది ఇస్తామని చెప్పారో ఆ అమౌంట్ మాత్రమే మీకైతే అందజేస్తారు. మీరు గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది వచ్చేసింది కాబట్టి మీకు ఇల్లు అనేది కూడా స్టార్ట్ చేశారు కాబట్టి లక్ష ఎనభై వేల రూపాయలు మీకు ఇంకా ఎంత అమౌంట్ అయితే మిగిలిందో ఆ యొక్క అమౌంట్ మాత్రమే మీకైతే ఇస్తారు.
ఇకపోతే మరొకటి ఏమిటంటే bro showing ineligible, what is the problem please tell me. అంటే వీరికి ఇనెలిజిబిలిటీ అనేది అయితే వచ్చింది, ఎందుకు వచ్చింది అనే దానికి సంబంధించి మనకు ఈ యొక్క వెబ్సైట్లో అయితే చూపించట్లేదు. మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి, లేదా ప్రస్తుత ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసిన వెంటనే మీరు మరొకసారి అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఎందుకంటే రెండు సెంట్ల మూడు సెంట్ల స్థలానికి సంబంధించి. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే no data available for given Aadhaar number, application number మాకు అని వస్తుంది, మాకు అర్హత ఉందా కొంచెం చెప్పండి అంటే నో డేటా అవైలబుల్ అంటే మీ పేరు మీద ఇల్లుకి సంబంధించిన అప్లై అనేది చేసి ఉండకపోవచ్చు, లేదా మీ యొక్క డేటా అనేది ఆన్లైన్లో లేకుండా ఉండొచ్చు. మీ కుటుంబంలో వేరొకరి పేరు మీద ఆధార్ నంబర్తో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మహిళలకు సంబంధించిన ఆధార్ నంబర్తో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ ఏది కనుక చూపించకపోయినట్లయితే మీరు మరలా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే పెండింగ్ బిల్స్ ఏమైనా ఇస్తారా ఎవరా చెప్పండి. ఇక్కడ పెండింగ్ బిల్లులకు సంబంధించి రెండు రకాల అప్డేట్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఇళ్లకు సంబంధించి, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించి మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరికైతే ఇల్లు అనేది శాంక్షన్ చేసి ఉండి కొన్ని విడతల పేమెంట్ అనేది ఎవరికైతే ఆగిపోయిందో అటువంటి వారందరికీ పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రస్తుత ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఒకసారి మీరైతే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఇకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి మధ్యలో ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఇళ్లకు సంబంధించి కొంతమందికి కొన్ని విడతల పేమెంట్ అనేది వచ్చి మరికొన్ని విడతల పేమెంట్ అయితే ఆగిపోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి కావచ్చు, లేదా రెండు వేల పన్నెండు నుంచి కావచ్చు, రెండు వేల పంతొమ్మిదికి మధ్యలో ఆ యొక్క ఇళ్లకు సంబంధించి ఎవరికైతే ఇంకా పెండింగ్ బిల్ అనేది పెండింగ్ లో ఉన్నాయో ఆ యొక్క బిల్లు మొత్తం క్లియర్ చేసేందుకు అన్ని మండలాల వారీగా ఈ మధ్య కాలంలో లిస్ట్ కూడా తీసుకురావడం జరిగింది. ఒకసారి మీ యొక్క మండల కార్యాలయంలో కానీ లేదా ఎవరైతే హౌసింగ్ సంబంధించిన అధికారులు సచివాలయంలో ఉన్నారో వారిని ఒకసారి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఎన్టీఆర్ హౌసింగ్ పథకం ఇవ్వడం జరిగింది. అందులో సగం బిల్లు అనేది ఇచ్చారు, సగం బిల్లు అనేది ఆపేశారు. పెండింగ్ బిల్స్ రిలీజ్ చేసే అవకాశం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ఉంది. ఇది ఇప్పుడు ఇప్పుడే నేను మీకైతే దీనికి ముందైతే ముందు కామెంట్కి అయితే చెప్పాను. ఎందుకంటే మనకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎవరికైతే పెండింగ్ లో బిల్ అనేది ఉన్నాయో ఈ యొక్క బిల్ అనేది క్లియర్ అనేది చేసుకోవడం కోసం లిస్ట్ కూడా రెడీ చేయడం జరిగింది. ఒకసారి మీ యొక్క మండల కార్యాలయంలో కానీ లేదా సంబంధిత అధికారులను ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా పేమెంట్ అయితే ఇస్తారు. అలాగే మరొక వ్యక్తి ఏమిటంటే జగన్ ఇచ్చిన ఇళ్ల పట్టాలు తీసేస్తారా చెప్పండి అంటే ఇందులో మెయిన్ గా మనకు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగిందంటే ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చేయడం జరిగింది. ఇచ్చేసిన తర్వాత కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్ గా డబ్బులున్న వారు ఇల్లు కట్టుకోవడం జరిగింది. మరికొంతమంది ఏం చేశారంటే వారికి ఇచ్చిన స్థలం అనేది నచ్చక అంటే ఆ యొక్క ప్రాంతంలో ఇల్లు కట్టుకోవడం ఇష్టం లేక అలాగే వదిలివేయడం జరిగింది. మరికొంతమంది డబ్బులు లేక కట్టుకోకుండా అలాగే వదిలివేయడం జరిగింది. ఇలా ఇల్లు అనేది కట్టుకోకుండా ఎవరైతే వదిలేశారో అటువంటి వారందరికీ సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అంటే మీకు ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉండి మీకు ఇల్లు కట్టుకోవడానికి స్థలం అనేది కేటాయించి ఉన్నా కూడా మీరు ఇల్లు అనేది కట్టుకోకపోయినట్లయితే ఆ యొక్క ఇళ్ల పట్టాలు మొత్తాన్ని రద్దు చేసి ప్రస్తుత ప్రభుత్వం ఫార్మేట్లో మీకు కొత్తగా ఇళ్ల పట్టాలు మీకైతే అందజేయబోతున్నారు. అలాగే మరొక అప్డేట్ ఏంటంటే బ్రో మాకు లాస్ట్ గవర్నమెంట్ లో ల్యాండ్ అనేది వచ్చింది, బట్ హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయమని చెప్పారు. మా దగ్గర మనీ అనేది లేక స్టార్ట్ చేయలేదు. ప్రెజర్ పెట్టడం వల్ల మా హస్బెండ్ ల్యాండ్ పేపర్స్ రిటర్న్ ఇచ్చేశారు. స్టేటస్ చెక్ చేస్తే ఓన్ హౌస్ ఇన్ఎలిజిబుల్ అనేది వస్తుంది. మేము మరలా అప్లై చేయాలో అంటే ఎలాగో చెప్పండి. అంటే వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో వీరికి ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చారు, ల్యాండ్ కూడా చూపించడం జరిగింది. అయితే వీరి దగ్గర మనీ అనేది లేకపోవడం వల్ల వీరు ఇల్లు కట్టుకోలేదని అయితే చెప్తున్నారు. అయితే గతంలో లాస్ట్ లో ఏం జరిగిందంటే ఇళ్ళ ఇల్లు అనేది చాలా మంది కట్టుకోలేదని గత ప్రభుత్వ హయాంలో ప్రెజర్ అనేది పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇల్లు కట్టాలి, ఇల్లు స్టార్ట్ చేయమని. ఆ సమయంలో ఏం చేశారంటే వీరు మాకు ఇళ్ల పట్టాలు అనేది వద్దు అని ప్రభుత్వానికి రిటర్న్ అనేది ఇచ్చేయడం జరిగింది. కాబట్టి అయితే ఇప్పుడు వారికి స్టేటస్ చూపిస్తే సమయంలో ఓన్ హౌస్ ఇన్ఎలిజిబుల్ అనేది అయితే వస్తుందని మీరైతే చెప్పారు. మీకు ఖచ్చితంగా మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చినా మీరు ఇల్లు కట్టుకోలేదు కాబట్టి మీ యొక్క ఇళ్ల పట్టాలు అనేది రిటర్న్ అనేది ఇచ్చేసారు. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి మీరు మరొకసారి అప్లై మీరైతే చేసుకోవచ్చు, ట్రై చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదికి మనీ అనేది కట్టాను, పట్టా ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు ఏమీ లేదు. అంటే వీరు ఇళ్ల పట్టాలకు సంబంధించి డబ్బులు కట్టి వీరు ఇల్లు శాంక్షన్ చేయించుకున్నట్లయితే చూపిస్తున్నారు. మీరు మనీ అనేది కట్టినట్లయితే ఒకసారి సంబంధిత అధికారులు కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే ఎవరికి మనీ కట్టారు, దేనికి కట్టారు వారైతే ఒక క్లారిటీ అయితే ఇస్తారు, లేదా మీకు సంబంధించిన సంబంధిత అధికారి మీద చర్యలు తీసుకునే దానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. మనీ అనేది కట్టకుండా మీకు ఎలిజిబిలిటీ కనుక వచ్చి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఇళ్ల పట్టాలు అనేది ఇస్తారు. ఒకవేళ మీరు మనీ కట్టి కూడా ఇళ్ల పట్టాలు కనుక పొంది ఉన్నట్లయితే మీకు ఇళ్ల పట్టాలు అనేది ఎక్కడ ఇచ్చారో చూపించకపోయినట్లయితే మాత్రం మీకు మరొకసారి అప్లై మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొక వ్యక్తికి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకున్నట్లయితే పట్టా రాలేదు, ఎలిజిబుల్ అనేది వస్తుందంటే అప్లై అనేది చేసిన తర్వాత చాలా మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది అయిపోవడం జరిగింది. అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది అయిపోయిన తర్వాత ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఎలిజిబిలిటీ చూపిస్తుంది. ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత మీకు ఇళ్ల పట్టాలు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇళ్ల పట్టాలు ఇవ్వాలంటే ల్యాండ్ అనేది ఉండాలి కాబట్టి ల్యాండ్ అనేది లేని కారణంగా చాలా మందికి ఇళ్ల పట్టాలు అనేది అయితే ఇవ్వలేదు. ఇలా ఇళ్ల పట్టాలు ఇవ్వని వారందరికీ సంబంధించి స్టేటస్ అనేది ఎలిజిబిలిటీ అయితే దాదాపుగా అయితే చూపిస్తుంది. అందులో కొంతమందికి ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చినా కూడా చాలా వరకు ఆ యొక్క ప్రాంతాల్లో అధిక మొత్తంలో నీళ్లు అనేది వస్తున్నాయని, అలాగే చాలా వరకు కోర్టులో కేసులు పెండింగ్ లో ఉండడం వల్ల ఇళ్ళ ఇల్లు అనేది చాలా వరకు నిర్మించుకోలేకపోయారు. కాబట్టి అటువంటి ఇళ్ల పట్టాలు మొత్తాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పెండింగ్ బిల్లు ఎక్కడ బ్రో అంటే వీరికి ఒకసారి అయితే మీ మండల కార్యాలయంలో ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ మధ్య కాలంలో అందరికీ సంబంధించి అందరికీ సంబంధించిన లిస్ట్ అయితే రెడీ చేయడం జరిగింది. అందులో మీ పేరుందో లేదో కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే గత టీడీపీ హయాంలో ఫ్లాట్ ఇచ్చినట్టు మెసేజ్ అనేది పంపించారు. వైసీపీ హయాంలో మాకు రిజిస్ట్రేషన్ అనేది అయినట్టు డాక్యుమెంట్ ఇచ్చారు. కానీ ఎక్కడ ఫ్లాట్ ఉందో ఎవరు చెప్పడం లేదు. ఈ విషయం లోకేష్ గారికి కూడా మెసేజ్ అనేది పెట్టాడు. మా టీం వచ్చి పరిశీలిస్తున్నట్లు అని చెప్పారు జరిగింది. కానీ ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదంటే ఖచ్చితంగా మీరు ఒకసారి అయితే సచివాలయంలో కానీ లేకపోతే మీ మండల కార్యాలయంలో ఖచ్చితంగా ఆ యొక్క మండలానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి సంబంధించిన లిస్ట్ అయితే ఉంటుంది. అందులో మీ పేరు అనేది ఉందా లేదా, ఒకవేళ ఉన్నట్లయితే ఎక్కడ మీకు ఇంటి ఇంటి పట్టా అనేది కేటాయించారో ఒకసారి అయితే చెక్ చేసుకోండి.
ఇది టోటల్గా రీసెంట్గా నిన్న ఒక వీడియోకి వచ్చిన కామెంట్స్ అన్ని. నేను అన్ని కామెంట్లకి రిప్లై అనేది ఇవ్వలేక అందరూ వచ్చిన వారందరూ ఒకసారి అయితే చెక్ చేసుకుంటారు కాబట్టి అందరికీ ఈ విధంగా స్క్రీన్ షాట్ అనేది తీసి నేను వీడియో అయితే చేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క కామెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉన్న ప్రాబ్లమే అందరికీ ఉంటుంది. తప్పనిసరిగా మీరైతే ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసారు కాబట్టి మీకు నచ్చిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఈ భారీ మొత్తంలో ఇళ్ల పట్టాలనేది పంపిణీ చేసి ఇల్లు అనేది కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉంది కాబట్టి అందరికీ ఖచ్చితంగా ఇల్లు అనేది ఫాస్ట్ ఫాస్ట్ గా శాంక్షన్ అయితే చేస్తున్నారు. ఎప్పటికైతే పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది ఉన్నాయో ఈ పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం పూర్తి చేయాలని అయితే చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఈ యొక్క ఇల్లు అనేది వెంటనే పూర్తి అనేది అయిన వెంటనే మనకు రెండు మూడు సెంట్లు ఇంటి స్థలాలు అనేది ఇవ్వడంతో పాటు మీకు ఇల్లు కట్టుకోవడానికి కూడా పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఇళ్ల పట్టాలకు సంబంధించి మీరు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు రెండు రకాల లింకులు ఇచ్చాను. ఆ యొక్క రెండు రకాల లింకులు ఒకసారి అయితే చెక్ చేయండి.